జూలై 12 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం. జ్ఞానులైన వారు వినాలని, నేర్చుకోవాలని మరియు ఎదుగుటకు కొనసాగాలని సొలొమోను కోరాడు. ఎదగడానికి, నేర్చుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉండగా మన మంచి గొప్ప దేవుని అద్భుతాలను మనం బాగా అర్థం చేసుకోగలము అనే సత్యాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన ఉపవాస దినమును బట్టి నీకు స్తోత్రాలు. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ముందుకు నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.